ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
ఖమ్మం జిల్లా కల్లూరు మండల పరిధిలోనే చిన్న కోరుకొండి మరియు రాయికంపాడు, లింగాల, పుల్లయ్య, బంజర్, కొత్తనారాయణపురం గ్రామాలలో శివాలయంలో తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల నుండి అభిషేకాలు, పూజ కార్యక్రమాలు మహిళలు, పిల్లలు, పెద్దలు ఘనంగా నిర్వహించారు. అలానే ప్రతి శివాలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. శివనామంతో మారుమోగిన ఆలయాలు. ఆలయ దర్శనమునకు సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ మరియు మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య, పుల్లయ్య, బంజర్ గ్రామ పంచాయతీలో కాశ్మీర్ మహాక్షేత్రంనకు బీజేపీ నాయకులు తాండ్రు విద్యాధరరావు, మండల బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మండపారాధన, గణపతి పూజ.
మన ఖమ్మం జిల్లా కల్లూరు మండలం అయినటువంటి చెన్నూరు రాయంపాడు గ్రామంలో ఉన్నటువంటి గంగదేవుల గుడిలో శివరాత్రి మహోత్సవాలు బాగా గట్టిగా జరుగుతూ ఉన్నవి. ప్రతి సంవత్సరం కూడా అంటే కూడా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా జరుగుతూ ఉన్నవి. భక్తులందరూ కూడా చాలా విశేషంగా వచ్చి ఆ స్వామిని దర్శించుకొని వెళ్తూ ఉన్నారు. కావున మీరందరూ కూడా దయ ఉంచి ఆ భక్తులందరూ కూడా మాకు సహకరించి చల్లగా తొందరగా వెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నాము.
ఓం చిన్న కోరుకొండ గ్రామము, కల్లూరు మండలం చిన్న కోరుకొండ గ్రామంలో వేంచేస్తున్న శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి యొక్క దేవాలయము. ఇది కా నాలుగు వందల సంవత్సరాల నాటి శివలింగం. ఇక్కడ కాకతీయ మహారాజులు ఆ రోజుల్లో పరిపాలించేటప్పుడు ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇది ఒక వంద సంవత్సరాల వరకు కూడా చాలా వైభవంగా జరిగింది. దాని తర్వాత ఒక వంద సంవత్సరాలు కూడా మా నివేదన లేకుండా ఆగిపోవడం జరిగింది. అప్పుడు మాదిరాజు వంశస్థులు వాళ్ళ కళ్ళలో కనబడే శివుడు ఇక్కడ నేను ఉన్నాను, నా పూజలు మీరు చేయాలి అని చెప్పేసి వారి కళ్ళలో కనబడి చెప్పడం వల్ల మళ్ళీ వారి ఒక మనవడైనటువంటి మాదిరాజు వంశానికి చెందిన ప్రసాద్ గారు, వెంకటకృష్ణ ప్రసాద్ గారు, శ్రీనివాస్ గారు వారందరూ కూడా అన్నదమ్ములు సహకరించి ఆ ఒక దేవాలయాన్ని పునరుద్ధ నిర్మాణం చేసి పద పద్నాలుగు సంవత్సరాల క్రితం మళ్ళీ ఒక ప్రతిష్టా కార్యక్రమం జరిపారు. అక్కడి నుంచి కూడా చాలా వైభవంగా స్వామివారికి అన్ని విధాలా కూడా సహకారాలు అందిస్తూ కూడా వారు యథావిధిగా ఆ యొక్క పద్నాలుగు సంవత్సరాలు కూడా ఎటువంటి ఆటంకం లేకుండా ఈ యొక్క ఉత్సవాలు జరుపుతూ కూడా వచ్చారు. ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఇక్కడ అనేకమైన చుట్టుపక్కల ఇరవై గ్రామాలకి కూడా ఇది ఒకటే శివాలయం కావున అందరూ కూడా ఇక్కడ విశేషంగా పూజా కార్యక్రమం నిర్వహించి సాయంత్రం ఏడు గంటలకి లోక కళ్యాణార్థము శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం జరపబడుతుంది. కాబట్టి అందరికీ కూడా ఈ స్వామివారి కొంగు బంగారంగా ఇక్కడ అందరికీ కూడా సహాయ సహకారం అందిస్తూ కూడా వారికి ఈ యొక్క చిన్నకొండ గ్రామంలో ఆదర్శంగా నిలుస్తూ ఉద్యోగాల రీత్యా కానీ వారి వ్యాపార రీత్యా కానీ అన్ని వృద్ధిలోకి వచ్చి ఈ స్వామివారిని నమ్ముకున్న అందరికీ కూడా మంచి జరిగిందని చెప్పేసి ఈ యొక్క భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి యొక్క దేవాలయ ఆలయ అర్చకులుగా మరియు మా చైర్మన్ గారు వెంకటకృష్ణ ప్రసాద్ గారు వారి సహాయ సహకారాలతో ఇక్కడ దివ్యంగా జరుగుతుంది. పవన్ కళ్యాణ్, చేబిఎం పవన్ కళ్యాణ్, చేబిఎన్ రాహుల్ అండి.
మా పూర్వీకుల నుంచి సాంప్రదాయంగా వస్తున్న శివాలయం అండి. మధ్యలో జీర్ణావస్థకి వెళ్ళింది. దాన్ని తిరిగి మేము పున పునరుద్ధరించి పద్నాలుగు సంవత్సరాల నుంచి మళ్ళీ దీన్ని వైభవంగా నడిపిస్తున్నాం.
మీ పేరు చెప్పండి.
మాదిరాజు వెంకటకృష్ణ ప్రసాద్ స్వామి ఆలయ కమిటీ చైర్మన్. ఊళ్ళో పెద్దలు ప్రజల సహకారంతో వైభవంగా ప్రతి సంవత్సరం నడిపిస్తున్నామండి.
పక్కన.